కన్య రాశి వారికి 14, 15, 16వ తేదీలలో జరిగేది ఇది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో గాని మీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయనే చెప్పవచ్చు. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఉత్తర 2, 3, 4 పాదములు లేదా హస్త 1, 2, 3, 4 పాదములు లేదా చిత్త 1, 2 పాదములో జన్మించిన వారు కన్యరాశికి చెందెదనం. కన్యారాశి వారిది ఉదార స్వభావం, ధైర్యం మరియు సాహసోపేతమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి కలిగి ఉంటారు. ఎల్లప్పుడూ జ్ఞానాన్ని పొందేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు సాధారణంగా నిజాయితీ గలవారు మరియు మంచి నైతిక విలువలతో కూడి ఉంటారు. అయితే 14, 15, 16వ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారికి శుభ ఫలితాలు వెలువడడం శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూల సమయం అనే చెప్పవచ్చు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడడం, భవిష్యత్తు ప్రణాళికల్లో స్పష్టత వస్తుంది. తోటివారితో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున ఒక తీపి వార్తను వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది. శుభకాలమనే చెప్పవచ్చు. సర్వత్రా విజయం సిద్ధిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పని మొదలుపెట్టినా సులువుగా పూర్తి చేస్తారు. అదేవిధంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మానసిక శక్తి ఏర్పడుతుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పేరు ప్రతిష్టలు పెరిగిన పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. విజయసిద్ధి కలదు. తలపెట్టినటువంటి పనుల్లో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు.
అభివృద్ధికి సంబంధించినటువంటి అనుకూలత ఏర్పడుతుంది. కీలకమైనటువంటి విషయాలలో పెద్దలను కలుస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడుతారు. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఏర్పడిన ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కృషికి తగిన ఫలితాలు వెలువడిన చిత్తశుద్ధితో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. శుభ ఫలితాలను అందుకుంటారు. ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభతో తోటివారిని ఆకడతారు. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. అవగాహనతో ముందుకు సాగుతారు. ఆవేశపడకుండా జాగ్రత్త వహిస్తారు. శ్రమ తగ్గుతుంది. ఆచితూచి వ్యవహరిస్తారు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. పనుల్లో పట్టుదలతో వ్యవహరిస్తారు. బుద్ధిబలంతో పనిచేస్తారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క దృఢ సంకల్పాలు నెరవేరడం, భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. వాటిని అమలు చేస్తారు. మనోధైర్యం పెంపొందించుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. అదేవిధంగా బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. శరీర సౌఖ్యం కలదు. కొందరిని అతిగా నమ్మటం మంచిది కాదు. ఇంటా బయట విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారం ఆనందంగా సాగున. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా కొంతమంది నుంచి ఉపశమనం లభిస్తుంది. విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగున. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. పెట్టుబడులు అందిన. ఉద్యోగాలలో అవరోధాలను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకుంటారు. గృహమున కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అవరోధాలను అధిగమిస్తారు. అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు అరుదైనటువంటి అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. పాత బాకీలను వసూలు చేస్తారు. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారం సంతృప్తికరంగా సాగున. ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన. సన్నిహితులతో గృహమున ఆనందంగా గడుపుతారు. నూతన పెట్టుబడుల విషయంలో శుభవార్తలు అందిన.
చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన సంఘంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన కీలక సమాచారం లభిస్తుంది. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అవసరానికి ధన సహాయం లభిస్తుంది. అదేవిధంగా అనుకున్న దాన్ని పనులను చకచకా పూర్తి చేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా అదృష్టవంతులనే చెప్పవచ్చు. సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. గుర్తింపు లభిస్తుంది. అనుకోకుండా అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క కోరికలు నెరవేరును. మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. దృఢంగా ఉంటారు. అందరితో కలిసి వెళ్తే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. అప్రమత్తంగా ఉంటారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. కీలకమైనటువంటి పనులను పూర్తి చేస్తారు. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. అనుకున్న పనులు అనుకున్నట్లు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అదేవిధంగా వ్యాపారంలో ఆటంకాలు తొలగున. అదేవిధంగా అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. అదేవిధంగా బంధుమిత్రుల సహకారంతో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.